హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? పలావ్ చేస్తున్నా. చికెన్ లేకుండా దాల్చా కాంబినేషన్తో అయితే పలావ్ చేస్తున్నా. చికెన్ చేయట్లేదు, దాల్చా పలావ్ అయితే చూసేద్దాం వచ్చేయండి, ఓకేనా? ఫస్ట్గా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి పలావ్కి అయితే పెట్టేశాను. ఇదిగోండి గిన్నె ఆయిల్ అయితే వేసేసాను. ఎవరు చెప్పారండి చికెన్ లేకుండా పలావ్ చేయొచ్చు అన్నట్టు? ఇప్పుడు చికెన్ లేకుండా దాల్చాతో అయితే పలావ్ చేస్తున్నా. సూపర్ టేస్ట్ ఉంటుంది. చికెనే ఉండాలి పలావ్ చేసుకోవాలి అని ఏం లేదు. మా వారికి అయితే చికెన్ ఇష్టం ఉండదు, అందుకనేసి మా వారు దాల్చా ఇష్టపడతారు, అందుకు దాల్చా పలావ్ అయితే చేస్తున్నా. ఇదిగోండి లవంగా చెక్క. ఇందులో కావాలంటే కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు, నేను అది కూడా చేస్తున్నా ఇవాళ. కొబ్బరి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఆయిల్ వేసాను కదా, లవంగా చెక్క ఫ్రై అయిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నా. పలావులో అయినా బిర్యానీలో అయినా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే రైస్ కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలంటే ఏం చేయాలి? సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, తొందరగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయలు లైట్గా. మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. సాల్ట్ వేసుకుంటే ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలి బ్రౌన్ కలర్ రావాలంటే. అంతలోకి మనమైతే పక్క స్టవ్ మీద ఎండుమిరగాయలు కొబ్బరి వేసి పచ్చడి అయితే చేస్తున్నా. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇదిగోండి కొబ్బరి దర్గాకి వెళ్ళొచ్చాను రాత్రి అయితే, పచ్చి కొబ్బరి ఉంది ఇంట్లో, అందుకనేసి కడిగేసి కట్ చేసి శుభ్రంగా పెట్టేశాను. ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇదిగోండి ఎండుమిర్చి, చింతపండు నానబెట్టాను కొద్దిగా. ఇదిగోండి చింతపండు, ఇది వచ్చేసి పచ్చడిలోకి దాల్చాలోకి అని నానబెట్టేశాను. ఎండుమిరలోకి ఇదిగోండి జీలకర్ర. అంతేనండి, ఈ పచ్చడికి కావాల్సినవి ఏం లేదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా కొబ్బరి పచ్చడి. ఇది ఉప్మాలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇదే స్టైల్లో మనం ఒట్టి కొబ్బరి కూడా వేసి చేసుకోవచ్చు. ఇదైతే పచ్చి కొబ్బరి. ఎప్పుడన్నా మనం ఇంట్లో కొబ్బరి అలాగే ఉంటుంది, ఏం చేయాలా అనుకున్నప్పుడు ఈ కొబ్బరి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏం లేవు, మూడే మూడు ఐటమ్స్, నాలుగు ఐటమ్స్. పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, చింతపండు, ఉప్పు, అంతేనండి. మొత్తం మిక్సీకి వేసి పచ్చడి అయితే రెడీ చేసుకోవాలి, అంతే.
ఇక్కడైతే ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి, ఇంకా ఫ్రై అవ్వాలి ఇవి. మంచి కలర్ వస్తే పలావ్ మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు చూడండి ఫ్రై అయిపోయి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము. ఇదిగోండి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్. స్మెల్ సూపర్గా వస్తుంది, ఎందుకంటే ఫ్రెష్గా పట్టాను ఇప్పుడే అల్లం వెల్లుల్లి, అందుకనేసి. ఒక పక్క అయితే ఎండుమిర్చి అన్నీ రెడీ అయిపోతున్నాయి పచ్చడికి, ఆల్రెడీ ఫ్రై చేసేసాను. ఇదైతే ఇంకా మాడు పట్టకుండా మిక్సీ అయితే కలుపుకుంటా మిక్సీ అయితే పట్టేద్దాం పచ్చడి. ఇదిగోండి ఫ్రై అయిపోయింది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కరేపాకు, కరేపాకు అంటున్నాం, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను ఇందాకే పచ్చడి అయితే పట్టేశాను మిక్సీకి. ఇదిగోండి ఇక్కడ చూడండి పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? దీంట్లో ఏం లేదు, పచ్చి కొబ్బరి, ఎండుమిరగాయలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ అయితే పట్టేసాను. కావాలంటే ఉల్లిపాయలు కలుపుకోవచ్చు దీంట్లో, రైస్లో, దోశలో కూడా తినొచ్చు, ఓకేనా? ట్రై చేయండి ఇది. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. ఈ పచ్చడి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది పలావ్లోకి, అందుకనేసి ఈ పచ్చడి చేశాను ఇవాళ. మళ్ళీ దాల్చా కూడా ఉంది అనుకోండి. ఇది అవుతూ ఉంటేనే ఒక పక్క అయితే శనగబ్యాళ్ళు నానబెట్టేసి, ఇదిగోండి ఇక్కడ చూడండి, శనగబ్యాళ్ళు నానబెట్టేసి ఉడకబెట్టి మిక్సీ అయితే పట్టేసి ఇట్లా చేసి పెట్టాను దాల్చాకి. చింతపండు నానబెట్టేసాను. పలావ్కి ఎసరు పెట్టేశాక మనం దాల్చా కూడా చేసేద్దాం. ఇవి ఇంకా పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిపోతే ఎసరైతే వేసేయాలి అంతే. సింపుల్గా టేస్టీగా పలావ్ సూపర్ ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది ఎర్రగా చూడండి. ఇప్పుడైతే ఎసరు వేసేద్దాము. నేను ఒక్కటి వేసాను ఇందుతో, దీంతో ఈ చెంబుతో. అంటే రోజు తక్కువ చేస్తాను పలావు, ఇవాళ అయితే వర్కర్స్కి అందరికి కలిపి అయితే చేస్తున్నా. నేను ఒకటికి రెండు వేస్తాను. ఇప్పుడు ఉప్పు అయితే వేసేద్దాం, దీనికి సరిపడా ఉప్పు రైస్కి. కొద్దిగా ఆల్రెడీ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకుందాం. ఇప్పుడు ఇది మూత అయితే పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టి ఇదైతే ఎసరు వచ్చే వరకు మనం దాల్చాకైతే ప్రిపేర్ చేద్దాము.
పలావ్ ఎసరైతే పెట్టేశాను. ఇప్పుడు దాల్చా చేసేద్దాం వచ్చేయండి. ఇప్పుడైతే గిన్నె పెట్టేశాను, ఆయిల్ కూడా వేసేసాను, చూసేద్దాం వచ్చేయండి. ఇదిగోండి దాల్చా ప్రిపరేషన్. ఇది ఆయిల్ వేసేసాను. ఇందులో ఉల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా దాల్చాకి సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఫ్రై అవ్వలేదు, లైట్గా ఫ్రై అయింది, సరిపోద్ది ఇలాగా. ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటాలు, కొద్ది కొత్తిమీర వేసేస్తున్నా. ఇందులోనే మనం అనపకాయ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేస్తే ఇంకొద్దిగా టేస్ట్ పెరిగిద్ది. నేను ఎప్పుడు దాల్చా చేయాలన్నా నాకు అనపకాయ ఉండటమే లేదు ఇంట్లో, ఎప్పుడు లేకుంటే మేము జ్యూస్ చేసుకోవడానికి సొరకాయ కదా, అనపకాయ అంటే సొరకాయ, మీరేమంటారు కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ సొరకాయ అంటాము, అనపకాయ అని కూడా కొంతమంది అంటారు. నేను చేద్దామనేటప్పటికి అనపకాయ అస్సలు ఉండట్లేదు, అలాగే చేసేస్తున్నా. వంకాయ కూడా వేసుకోవచ్చు ఇందులో, ఆప్షనల్. ఇదిగోండి ఉప్పు కారం, పసుపు కారం వేసాను, ఉప్పు కూడా వేసేస్తా. ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకుందాం. ఇవైతే ఇంకా సిమ్లో పెట్టేసి ఇవంతా టమాటాలు మసాలాలు మొత్తం బాగా మగ్గే వరకు అయితే పెట్టేద్దాము. ఇలాగా చింతపండు రసం అయితే కలిపి పెట్టేశాను. ఇదిగోండి ఇది కొద్దిగా రెడీ అయ్యాక ఇదిగో టమాటాలు కొద్దిగా మగ్గాలి. టమాటాలు మసాలా అన్నీ మగ్గిపోయాయి చూడండి. ఈ మళ్ళీ మగ్గుతాయి. ఇందులో వేసేస్తున్నా దాల్చా కోసం. ఇదిగోండి ఇవి శనగబేళ్ళు నానబెట్టి ఉడకబెట్టి మిక్సీ అయితే పట్టేసి రెడీ చేశాను. ఎనపలేదు నేను, ఎనిపితే గరక గరక ఉంటుంది, అందుకనేసి మిక్సీ పడితే ఇలా పేస్ట్ లాగా మనకు దాల్చా బాగా ఒదిగిద్ది, టేస్ట్ బాగుంటుంది, చిక్కగా కూడా వస్తుంది శనగబేళ్ళు. ఇప్పుడు ఇందులో చింతపండు రసం యాడ్ చేద్దాం. మనకు పులుపు సరిపడినంత వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు రసం వేసేసాను. గుంటూరు దాల్చా రెడీ అయిపోయింది. కట్ అంటారు, దాల్చా అంటారు. గుంటూరులో అయితే పెళ్ళిళ్ళలో చేస్తారు ఎక్కువ ఇది, ఇళ్ళలో కూడా ఇదే చేసుకుంటారు. ఇది గుంటూరు దాల్చా. ఇదైతే ఇంకా బాగా మరగాలి. ఉప్పు కారం అన్నీ చూసుకుందాం ఇప్పుడే.
పులుపు అన్నీ సరిపోయాయి. ఇంకా ఇంకా మరుగుతే స్టవ్ కట్టేయటమే. ఒక పక్క అయితే రైస్ ఎసరు వచ్చేసింది, రైస్ వేసేస్తున్నా. ఇంకా ఇది పక్క స్టవ్ మీద పెట్టేద్దాము, రెడీ అవుతూ ఉంటుంది సన్న మంట మీద, పొంగిపోకుండా. ఎసరు వచ్చేసింది చూడండి. రైస్ చూడండి ఎర్రగా వస్తుంది బాగా. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేశాను కాబట్టి రైస్ మంచి కలర్ వస్తుంది. ఈ ఎసర్లో బియ్యం అయితే వేసేద్దాం. నేను ఒక గంట ముందే నానబెట్టేసాను బియ్యము. ఎప్పుడైనా పలావ్ చేసుకున్నా రైస్ చేసుకున్నా బియ్యం ఎక్కువసేపు నానబెట్టుకుంటే రైస్ బాగా సాగిద్ది అన్నమాట. ఇప్పుడైతే బియ్యం వేసేద్దాం. ఒక పక్క దాల్చా రెడీ అవుతుంది. బియ్యం మొత్తం వేసేసాను చూడండి. ఇదైతే అలా వదిలేద్దాం, పలావ్ ఉడికిపోతుంది. ఒక పక్క పలావ్, ఒక పక్క దాల్చా అయితే రెడీ అయిపోతుంది. రైస్ చూడండి బాగా కుతకుతలాడుతుంది. ఇదైతే కొద్దిగా వాటర్ ఇంకిపోయాక దమ్ అయితే ఇచ్చేద్దాము. కొద్దిగా ఉడకాలి ఇంకా. ఓ పక్క అయితే దాల్చా రెడీ అవుతుంది. ఇంకా పొంగు పట్టలేదు, ఇప్పుడైతే పొంగు వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా తెరులుతుందో దాల్చా. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిపైన ఏదన్నా పరువు పెట్టేద్దాం. బరువు పెట్టేస్తే మనకు అన్నము ఉమ్మగిల్లిద్ది అన్నమాట. దమ్ దమ్ ఇచ్చేసినట్టు ఇలా పెట్టాలి ఎప్పుడైనా ఏదన్నా. ఓకేనండి, రైస్ అయ్యాక మళ్ళీ అయితే కలుద్దాం. ఓకేనండి, పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసేద్దాం వచ్చేయండి. వేడి వేడి పలావు, దాల్చా విత్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ మీరు ఒకసారి ఇలాగే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కొద్దిగా అయితే చూద్దాము. టేస్ట్ వేడిగా ఉంది, ఇప్పుడైతే తినలేము. వేడి మీద చాలా బాగుంటుంది, అయినా తినలేము అన్నమాట, ఓకేనా? ఇక్కడ వచ్చేసి దాల్చా కూడా రెడీ అయిపోయింది. ఇది గుంటూరు దాల్చా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మా అమ్మ చేసిద్ది ఇలాగా, నేను చేశాను. ఇదిగోండి వేడి వేడి రైస్ అయితే పెట్టేసుకున్నా, కొద్దిగా పెట్టుకున్నా, టేస్ట్ అయితే చూసి చెప్దామనేసి. ఈ వేడి మీద అయితే తినలేము. ఇదిగోండి కొబ్బరి చట్నీ, దాల్చా పలావ్, సూపర్ ఉందండి టేస్ట్. పలా చికెనే చేయాలని ఏం లేదు, దాల్చా పలావు ఈ కొబ్బరి పచ్చడి చేసుకోండి. ఈ కాంబినేషన్లో కూడా తినొచ్చా అనిపిస్తేటట్టు ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే బాయ్ అండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.